ఓం శాంతి. ఐదు ఒకటి రెండు వేల ఇరవై ఐదు యొక్క అవ్యక్త మురళి ఆధారంతో సంతుష్టమణిగా అయి సదా సంతుష్టంగా ఉంటూ మరియు సర్వులను సంతుష్టంగా చేసేందుకు యోగాభ్యాసం చేద్దాం. ఓం శాంతి. నేను ఆత్మను, మనోభిరాముడైన బాప్దాదా యొక్క రాజాబిడ్డను, అతి ప్రియమైన ఆత్మను. ఈ పరమాత్మ ప్రేమ మరియు పాలన విశ్వంలో చాలా కొద్ది ఆత్మలకే ప్రాప్తిస్తుంది. నేను అలాంటి అతి భాగ్యశాలి ఆత్మను. నేనిప్పుడు స్వరాజ్యాధికారి రాజాను మరియు భవిష్యత్తులో కూడా విశ్వరాజ్యాధికారిని. నేను సర్వ సూక్ష్మ మరియు స్థూల కర్మేంద్రియాలకి అధికారిని. నేను సదా మనస్సు, బుద్ధి, సంస్కారాలపైన అధికారం కలిగి ఉన్న ఆత్మను. ఈ సమయంలో నేను స్వరాజ్యాధికారి అయిన కారణంగా ఇరవై ఒక్క జన్మల కోసం నా రాజ్య భాగ్యము గ్యారంటీ. అనాది రూపంలో కూడా నేను పరంధామంలో నా తండ్రికి అతి సమీపంగా ప్రకాశిస్తున్న విశేష సితారను. నా ఆది సమయంలోని దేవస్వరూపం, ఉన్నతమైన పర్సనాలిటీ నా ఎదురుగా వస్తుంది. అతి రాయల్ పర్సనాలిటీ నాది. ఇప్పుడు నా పూజ్య స్వరూపం రాయల్ పర్సనాలిటీ నా ఎదురుగా వస్తుంది.
భవ్యమైన మందిరంలో దివ్య స్వరూపంలో పూజనీయంగా రాయల్ పర్సనాలిటీ నాది. ఇప్పుడు అంతిమ సమయం యొక్క శ్రేష్ఠ బ్రాహ్మణ జీవితం యొక్క రాయల్ పర్సనాలిటీ నా ఎదురుగా వస్తుంది. స్వయంగా తండ్రి నా ఉన్నతోన్నతమైన బ్రాహ్మణ జీవితానికి చిత్రకారుడు. నా పవిత్రతా పర్సనాలిటీ సదాకాలానికి సంబంధించింది. మనస, వాచ, కర్మన, వృత్తి, దృష్టి మరియు కృతి అన్నింటిలో పవిత్రత ఉంది. ఆత్మలు ఎలా ఉన్నా కానీ, ఏం చేస్తున్నా కానీ, ఎలాగా వ్యవహరిస్తున్నా కానీ, నేను నా సదా పవిత్రత యొక్క పర్సనాలిటీలో స్థితై ఉంటున్నాను. నాలో సర్వుల ప్రతి శుభావన, శుభకామన, కళ్యాణ భావన, దయాభావన, దాతాభావన ఇమిడి ఉంది. నాకు ప్రతి ఒక్కరూ ఆత్మిక స్వరూపంలో మరియు ఫరిష్తా స్వరూపంలోనే కనబడుతున్నారు. సంబంధ సంపర్కంలోకి వస్తూ కర్మల్లో సర్వుల ప్రతి స్నేహము, సుఖాన్నే ఇస్తున్నాను. ఇతరులు స్నేహమిచ్చినా ఇవ్వకపోయినా నేనైతే అందరికీ స్నేహాన్ని, సుఖాన్నే ఇస్తున్నాను. నా తోడులో ఉండేటువంటి వారందరినీ ఉన్నతంగా చేస్తున్నాను. ప్రతి ఒక్కరిలో విశేషతల్ని చూస్తూ విశేషాత్మగా తయారు చేస్తున్నాను.
నేను స్వమానంలో ఉంటూ ఇతరులను స్వమానంలోనే చూస్తున్నాను. నేను నా ఒరిజినల్ సంస్కారంలో స్థితై ఉన్నాను. నేను ఆత్మిక దృష్టితోనే చూస్తున్నాను. ఇతరులకు సుఖాన్ని ఇస్తూ ఇస్తూ, స్నేహాన్ని ఇస్తూ ఇస్తూ నా సంస్కారాలు తండ్రి సమానంగా స్నేహిగా అయిపోయాయి. మరణించాల్సి వచ్చినా, ఒదిగి ఉండాల్సి వచ్చినా, సహనం చేయాల్సి వచ్చినా నేనైతే తండ్రి సమానంగా అయ్యే ఆత్మను. బాప్దాదా అంటే నాకు అతి ప్రేమ. నేను మొదటి జన్మ నుంచి అంతిమ జన్మ వరకు కూడా రకరకాల రూపాలలో నేను బాబాకి సమీపంగా ఉండేటువంటి విశేష ఆత్మను. ఏమైనా కానీ నేను మాత్రం నా స్వమానము అన్న సీట్ పైన ఏకాగ్రమై ఉంటున్నాను. స్వయం సంతుష్టంగా ఉంటున్నాను మరియు ఇతరులను కూడా సంతుష్టం చేస్తున్నాను. సదా నలువైపులా సంతుష్టతా కిరణాల్ని వ్యాపింపచేస్తున్నాను. సంతుష్టత వాయుమండలం తయారు చేసేటువంటి తండ్రి సమాన ఆత్మను నేను. ఓం శాంతి.